నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి విషయాలు, మనం చేయవలసిన విషయాలు, మనం చేయగలిగినవి అవి కొన్ని చెప్పుకుందాం. అట్లాగే మనం నిస్వార్థంగా ఉండాలని ప్రయత్నిద్దాం, ప్రయత్నించండి, ప్రయత్నించాలి కూడా. ఇప్పుడు ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, నిన్న జరిగినవన్నీ మనం మాట్లాడుకున్నాం కదా, కొన్ని కొన్ని బాధాకరమైన విషయాలు అలాంటివి. అట్లాగే కొంతమంది మంచి చేసేవాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది దుర్మార్గులు కూడా ఉంటారు. ఈ విధంగా మనకి ప్రపంచంలో రకరకాల మనుషులు ఉన్నారు. దేశాలలో కూడాను రకరకాలుగా మనస్తత్వాలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి. మన దేశంలో ఒక చట్టం ఉంటే ఇతర దేశాల్లో ఇంకొక రకంగా చట్టాలు ఉంటాయి. అట్లాగే నిన్న నా గురించి అందరూ మీ ఆరోగ్యం జాగ్రత్త జాగ్రత్త అన్నారు కదా, నా ఆరోగ్యానికి ఏమీ బాధ లేదండి, నేను బాగున్నాను. కాకపోతే సంవత్సరంలో ఒకసారి మనకి అంటే వేడి వలనో లేకపోతే కోల్డ్ వలనో కాఫ్ వస్తుంది. మనకి ఇలాంటివి వచ్చినప్పుడు కాస్త మనలో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియా కానీ ఏదో ఒక రకంగా బయటికి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు మళ్ళా మంచిగా ఆరోగ్యంగా ఉంటాం. అందుకని ఎప్పుడూ బాగుండాలని లేదు. కష్టాలు లేకపోతే సుఖాలకు విలువ ఉంటుందా? చేదు లేకపోతే తీపికి విలువ ఉంటుందా? అట్లాగే మనకు కూడా అప్పుడప్పుడు ఇలా బాగలేకుండా రావడం కూడాను మన ఆరోగ్యానికి మంచిదే. ఇప్పుడు నాకు బాగలేకపోవడం అంటే కాస్త గొంతులో మార్పు వచ్చింది కాఫ్ వల్ల, అంతే, ఇంకంతకన్నా ఏం లేదు. తర్వాత నేనైతే ఆరోగ్యంగా ఉన్నాను. మీరు కూడా ఈ ఎండలకి చాలా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే లిక్విడ్ తీసుకోండి. కొన్ని చోట్ల వరదలు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, పిడుగులు పడుతున్నాయి, ఒక్కొక్క దగ్గర ఎండలతో మాడిపోతున్నారు. ఇట్లా ఉంది వాతావరణం. వాతావరణమే ఈ రకంగా ఉంటే ఇంకా మనుషుల్లో మార్పులు ఎలా ఉంటాయి, దేశాల్లో మార్పులు ఎలా ఉంటాయి? అట్లాగా అన్ని రకరకాల మార్పుల్లో ఉన్నాయి. ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మన దేశం పుణ్యభూమి అని ఎప్పుడో చెప్పాను కదండి, చాలాసార్లు చెప్పాను, పాటల్లో ఉన్నాయి, సినిమా పాటల్లో ఉన్నాయి, పుణ్యభూమి నా దేశం అనేది ఉంది కదా. అట్లాగే నిజంగానే మన దేశం పుణ్యభూమి. మన పుణ్యానికి ఎంత ఫలితం ఇస్తాడో ఆ భగవంతుడు, పాపానికి కూడాను అంతే ఫలితం వస్తుంది. అందుకని మనం ఏది చేసినా కూడాను మంచిగా చేయాలి, నిజాయితీగా చేయాలి అన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని మాటలు చెప్తుంటాను. ఇక టూకీగా చెప్పాలంటే, అంటే విడమర్చి చెప్పకుండా రెండు ముక్కల్లో చెప్పాలా అనుకుంటే, ఫారిన్లో ఈ మధ్య ఒక ఆయన్ని, ఏదో పేరు పటేల్ అని వస్తుంది అతనికి. అతను ఎప్పుడో వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడే అమెరికాలో సెటిల్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళు అందరూ పెద్దోళ్ళు అయిపోయారు. ఆయనకి 80-85 ఏళ్ళ అమ్మ ఉంది, కూతురు డాక్టర్ చేస్తుంది, భార్య పిల్లలు అందరితో ఉన్నాడు. వాళ్ళ అమ్మకు బాగాలేకుండా షాపులు ఉంటాయి కదా, పెద్ద మాల్స్ అంటే డిమార్ట్ అట్లాంటివి ఉంటాయి కదా, డిమార్ట్ అంటాం కదా మనము. అలాగా ఒక షాప్కి వెళ్ళి వాళ్ళ అమ్మకి మందు కోసం వెళ్ళాడు, అంటే ఫీవర్ వచ్చిందని. ఆ మందు కోసం వెళ్తే అక్కడ దొరకలేదు. ఆయన అటు ఇటు తిరుగుతూ అడుగుతుంటే మధ్యలో ఒక ట్రాలీలో ఇద్దరు బిడ్డలు పెట్టుకొని ఒక తల్లి ఉంది. ఆమె ఒక బిడ్డ చిన్న బిడ్డ సంకలో ఉన్నాడు, ఒక బిడ్డ చేతి బిడ్డ. ఈ బిడ్డల్ని పట్టుకొని ఉంటే మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఎవరన్నా బిడ్డను చూస్తే మన ఇండియన్స్గా నవ్వుతాము, పలకరిస్తాము, చిటికలేస్తాము, అట్లా చేస్తాం కదా. ఒక్కొక్కసారి అయితే దగ్గరకు పోయి ఎత్తుకొని కూడా ఎత్తుకుంటాం. కానీ అక్కడ ఏమైందంటే ఆ బిడ్డ జారి కింద పడిపోతుంటే అతను ఆ బిడ్డని ఆమెకి అందించాడు. అందించినప్పుడు ఆమె thanks చెప్పింది. Thanks చెప్పింది, అయిపోయింది. తర్వాత అతని మందుని అక్కడ ఉండే పనిచేసే బాయ్ని అమ్మాయిని అడిగి తీసుకున్నాడు. పోతూ పోతూ బాటిల్ అదే మందుని చూపించి ఓకే నాకు చిక్కింది అని చెప్పని పోయాడు. ఆమె కూడా తమ్ చూపించింది ఓకే అని అన్నట్టుగా. కానీ రెండో రోజు పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేశారు. ఏమంటే ఆ బిడ్డని కిడ్నాప్ చేయబోయాడు అని ఆమె కేసు పెట్టింది. అంటే అక్కడ అలాంటివి ఉంటాయన్నమాట, ఏదో ఒక రకంగా అన్యాయంగా డబ్బు సంపాదించాలి అన్న ఉద్దేశంతో. ఇట్లాగా అతను ఏంది నేనేం తప్పు చేయలేదు అని గోలబెట్టిన పట్టుకొని వెళ్ళారు పోలీసులు. పోలీసులు తీసుకుపోయిన తర్వాత వాళ్ళ తరపున ఒక లాయర్ని పెట్టుకుంటే ఆ లాయరు అంతా సెర్చ్ చేసి ఆ సీసీ కెమెరాలు అన్నీ సెర్చ్ చేసి అతను తప్పేమీ లేదు అని తేల్చారు. కానీ తప్పేం లేదు, అతను జాబ్ చేసేటప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏదో ఒక డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు లంచం మీద ఒక కేసు ఉండిందంట. ఆ కేసు వల్ల అతను ఈ కేసు కూడా జోడింపబడి ఈ రెండు కేసులు మళ్ళా మొదటికి వచ్చాయి. ఎప్పుడో చేసింది ఒక 10-15 ఏళ్ల క్రితం కేసు కూడా బయటకు వచ్చి అతనికి $10,000 జరిమానా వేసి ఆ తర్వాత జీవితంలో ఇక ఆ షాప్కి మాత్రం, అంటే ఇప్పుడు ఎక్కడైతే మందు తీసుకొని వచ్చాడో ఆ షాప్కి అతను పోకూడదు అని ఒక రూల్ వచ్చిందనమాట. ఇట్లాంటి దేశం ఇతర దేశాలు. ఇక మన దేశంలో అంటారా, మన దేశంలో కూడాను నీళ్లు కూడా దొరకని ప్రదేశాలు ఉంటాయి. కొన్ని మైళ్ళ దూరంలో పోయి ఆడవాళ్ళు కానీ మగాళ్ళు కానీ ఒక బిందె నీళ్ళ కోసం ఎన్నో మైళ్ళ దూరంలో పోయి నీళ్ళు తెచ్చుకుంటుంటారు. అంటే మనకి నీళ్లు మనకున్నాయి, కానీ కొన్ని రాష్ట్రాల్లో నీళ్లు ఉండవు. రాజస్థాను అలాంటి ఎడారి ప్రాంతాల్లో నీళ్ళే ఉండవు. వాళ్ళకి నీళ్లు దొరకడం అంటే మనం ఒక్కసారి ఊహించుకుంటే, ఒక్కరోజు మనకు గనక నీళ్లు లేవు అనుకుంటే మనం ఎంత అతలాకుతలం అయిపోతాము. అది ఆలోచించుకొని మనం ఖర్చు పెట్టే నీళ్ళల్లో కూడా ఎన్ని నీళ్లు వేస్ట్ చేస్తున్నాము అని ఆలోచించండి. నీటి విలువ తెలిసిన వాళ్ళైతే ఎన్ని గిన్నెలు ఉన్నా కూడాను కొన్ని నీళ్లతోటే మనం జాగ్రత్తగా చేసుకుంటాం. కానీ కొంతమందికి నీళ్లు బాగా వచ్చే వాళ్ళకి ఆ విలువ తెలవదు. దానివలన కష్టపడిన వాళ్ళు ఉంటారే, వాళ్ళకి బాగా తెలిసి వస్తుంది అది. అది నా జీవితంలో మటుకు నేను చిన్నప్పుడు నా చిన్న వయసులో చూశాను. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే మాకు మా మేనమామ, మా పిన్ని వాళ్ళు దూర ప్రాంతాలు అంటే బాంబే, మెడ్రాస్ నుంచి వచ్చేవాళ్ళు. వాళ్ళకి నలుగురేసి పిల్లలు. ఆ నలుగురు పిల్లలు, భార్య భర్తలు అందరూ కలిపి 12 మంది వస్తే, ఈ 12 మంది మేము, తర్వాత వాళ్ళని చూడడానికి వచ్చే మా వాళ్ళ బంధువులు, వీళ్ళ బంధువులు అందరు కలిపి ఒక 50 మంది అయ్యేవాళ్ళు రోజు. అంటే నైట్ ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ మార్నింగ్ వస్తారు. ఇట్లా ఈ సమ్మర్ హాలిడేస్ మొత్తంలో నీళ్లు చాలక మేము ఎంత బాధపడి ఉంటాము. ఆ తర్వాత మళ్ళా కొన్నాళ్ళకి బెంగళూరు వచ్చిన కొత్తల్లో మాకు తెలవక మేము చేరిన ఇంట్లో ట్యాంక్లో నీళ్లు పోసుకోవాలి. అంటే మనకి ఆ ట్యాంకర్ తోలించుకుని వాడుకోవాలి. కానీ మాకు తెలియదు, చేరేసాము ఇంట్లో. కానీ 4 పోర్షన్లు ఇల్లు అది, పైన 2 కింద 2, పెద్ద బిల్డింగు, చూడడానికి కార్ పార్కింగు అన్నీ ఉన్నాయి. కానీ ఆ మోటార్ వేసిన ఒక 5 నిమిషాలకే నీళ్ళన్నీ అయిపోయేది. తీరా మా పిల్లలు కాలేజీకి పోయే సమయానికి నీళ్లు ఉండేది లేదు, స్నానం లేదు, బాత్రూమ్ లేదు, గిలగిల కొట్టుకునేవాళ్ళు. మళ్ళా ట్యాంకర్కి ఫోన్ చేసి మళ్ళా ట్యాంకర్ వచ్చేదాకా వెయిట్ చేసి ఆ నీళ్ళు వచ్చిన తర్వాత స్నానాలు చేసి వీళ్ళు ఆఫీస్కి పోవాలంటే ఈ లోపల ఎంతో కష్టపడిపోయేవాళ్ళు. ఇన్ని బాధలు అనుభవించిన నాకు ఈరోజు ప్యూరిఫైర్లో నీళ్లు వేస్ట్గా పోతుంటే కూడా నువ్వు మనసొప్పక దానికి కూడా నువ్వు ఒక గిన్నె సింక్లో పెట్టి పెట్టి నీళ్లు పట్టి ఆ నీళ్ళని మొక్కలకో దేనికో దానికి ఉపయోగించుకుంటా, బట్టలు జాడించుకునే దానికో దేనికో దానికి. అందుకని మనకు ఉంది కదా అని పారబోయకూడదు. బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పేవాళ్ళు ఇంతకుముందు, పెద్దవాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ప్రతిసారి ఆయన నీళ్ళ గురించి, నీటి విలువ గురించి చెప్పేవాళ్ళు. అట్లాగే ఈరోజు మనం అది గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే మన భావితరాలకి నీళ్లు లేకపోతే వాళ్ళు ఎంత కష్టపడతారు అనని. ఇక ఈరోజు నేను ఈ నీటి గురించి ఎందుకు చెప్పానంటే, మహారాష్ట్రలో ఒక గ్రామంలో వ్యవసాయం చేసుకునే ఒక రైతు, అతనికి పంటలకి నీళ్లు లేక భూమి బీడుపడిపోతుంటే భార్య నగలు అమ్మేసి బావి తవ్వించాడు. అంటే బోరు వేయించుకున్నాడు. బోరు వేయించుకుంటే అతనికి బాగా నీళ్ళు పడ్డాయి. బాగా నీళ్ళు పడి అతను ఇక సంతోషానికి హద్దులు లేకుండా పోయింది. తన పంటకి ఇంకొచ్చిన నష్టం ఏం లేదని. కానీ ఆ ఊళ్ళో జనానికి తాగడానికి నీళ్ళు లేకపోయేసరికి వాళ్ళందరినీ పట్టుకుపోమని చెప్పాడు. ఆ బోరు వేసి ఇక జనాలు క్యూలు కట్టి ఎన్నో వేల లీటర్లు నీళ్లు ఫ్రీగా ఇచ్చేశాడు. ఈ సమ్మర్లో కాస్త వాళ్ళకి తాగడానికి నీళ్లు దొరుకుతాయనని వాళ్ళకి ఇస్తున్నాడు. ఈరోజు ఆయన పేరు రాజేష్ కట్కరో ఏదో పేరు, రాజేష్ మొత్తానికైతే. ఇక వాళ్ళకి ఏదో ఉంటుంది కదా, కర్కరో కట్కరో ఏదో. ఆ రాజేష్ కట్కర్ని ఈరోజు వాళ్ళు జల్దూత్ అనే పేరుతో పిలుస్తున్నారు. ఇంత మంచి పనులు చేస్తున్నప్పుడు అంటే అనుకోకుండా అతనికి ఆ అవకాశం వచ్చింది, మంచిగా పేరు తెచ్చుకునే అవకాశం వచ్చింది ఆ నీళ్లు ధర్మం చేసినందువల్ల, అంటే జనానికి దానం చేసినందువల్ల. ఇట్లా కొన్ని కొన్ని మంచి పనులు చేయాలి. ఇలాంటి కొంతమంది అన్నా ఉన్నారు కాబట్టే మంచి మనసుతోటి మన దేశం ఇలా సుభిక్షంగా ఉంది అని నేను అనుకుంటున్నాను. అట్లాగే ప్రతి ఒక్కరూ నూటికి 10 మంది అన్నా ఉంటే, నూటికి ఏ నలుగురో ఒకరో ఇద్దరో ఉన్నారు ఇప్పుడు అంతే. కనీసం ఒక 10 మంది ఉన్నా కూడాను ఈ భూమి బాగుంటుందని నేను అనుకుంటూ ఈరోజు కాస్త కాకపోతే కాస్త అయిన మానవత్వంతో బతకదాము అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా మనసు కష్టంగా కలిగి ఉండుంటే నన్ను క్షమించండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.